మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సృష్టి, కష్టకాలంలోనూ కలిసి ఉన్నాం. మన బంధం ప్రాంతీయ సుస్థిరతకు మూలస్తంభం. మోదీ. భారత ప్రధానిని తన కారులో తీసుకువెళ్లిన పుతిన్, అందులోనే ముప్పావు గంట ఏకాంత భేటీ. ఏదో దేని గురించి అంటే నిన్న మన సీఎం మన పిఎం నరేంద్ర మోదీ గారు అయితే ఇప్పుడు చైనాకైతే వెళ్ళారు. అక్కడే అంటే షాంఘై కోఆపరేటింగ్ సంస్థ అయితే వెళ్ళారు. అక్కడైతే పుతిన్ గారితోనైతే కార్లో అయితే మొత్తం ఒక ముప్పావు గంట ఏకాంత భేటీ, అంటే ఇద్దరే మాట్లాడుకున్నారు. కాళేశ్వరంపై సిబిఐ విచారణ జరపండి, కేంద్ర హోం శాఖకు లేఖ రాసిన రాష్ట్ర ప్రభుత్వం. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా దర్యాప్తుకు సూచన.
జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికపై చర్యలకు నిర్ణయం తీసుకున్నారా? వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. కేసీఆర్, హరీశ్రావు పిటిషన్లపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి నిరాకరణ. విచారణ నేటికి వాయిదా. ఇదైతే దేని గురించి అంటే జస్టిస్ ఘోష్ గారు అయితే ఒక కమిషన్ అయితే వేశారు కదా హైకోర్టులో. ఇంకా దాని గురించి అయితే చర్చలు కూడా అయితే జరిగాయి కాళేశ్వరం బ్యారేజ్ గురించి. దాని మీద అయితే చర్చ అయితే ఈ రోజు అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. వరుసగా నాలుగేళ్ళు తెలంగాణలో చదివిన వారికే స్థానికత. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. దివా దివాలా స్మృతి న్యాయ ప్రమాణాల అథోగతి. తొమ్మిదేళ్ల క్రితం దివాలా స్మృతి ఇన్సావెన్ insolvency bank bankruptcy code I B C వచ్చిన కొత్త వచ్చిన కొత్తలో ఎన్నో ఆశలు రేకెత్తాయి. దేశానికి దా దాపురించిన పది లక్షల కోట్ల లక్షల కోట్ల రూపాయల పారుబాకీల భారాన్ని ఐబీసీ వేగంగా, పారదర్శకంగా పరిష్ పరిష్కరిస్తుందని చాలామంది భావించారు. ఆ క్రమంలో ఆదిలో ఆదిలో ఐబీసీ పలు విజయాలు సాధించింది. అయితే ఇప్పుడు దాని పేరుతో అవకర అవతరవకలు జరుగుతున్నాయి. ఐబీసీ కింద ఏర్పాటైన నేషనల్ కంపెనీల ట్రైబ్యునల్ ఎన్సిఎల్టి, నేషనల్ కంపెనీల అప్పిలేట్ ట్రిబ్యునల్ ఎన్సిఎల్ఏటిలను డబ్బు, అధికారం, వ్యక్తిగత సంబంధాలతో కొందరు భ్రష్ భ్రష్టు పట్టుతున్నట్లు విర విమర్శలు రేగుతున్నాయి. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు తొమ్మిదేళ్ల క్రితం అయితే దివాలా స్మృతి అంటే ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్టసీ కోడ్ ఐబీసీ అయితే ఒక కంపెనీ అయితే ఐబీసీ అనే వాటిని అయితే పెట్టారు తొమ్మిదేళ్ల క్రితం, అంటే నైన్ ఇయర్స్ కిందట. కానీ అయితే ఇప్పుడు వాటికైతే ఏం జరుగుతున్నాయంటే ఇప్పుడు పది లక్షల కోట్ల రూపాయల పారుబాకీలు భారాన్ని ఐబీసీ వేగంగా పెంచుకుంటూ అయితే వస్తుంది. దాన్ని అయితే దాన్ని అయితే వాళ్ళైతే భావించి ఇంకా కొంచెం డెవలప్మెంట్స్ ఆ క్రమంలో అయితే ఈ ఐబీసీ వాళ్ళకైతే ఎక్కువ లాభాలు రావడం వాడి అలా అయితే జరిగాయి. ఆ తర్వాత అయితే ఈ ఐబీసీ పేరుతో అయితే ఇప్పుడు ఐబీసీ కింద ఐబీసీ కింద ఏర్పాటైన నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్, అలాగే national company law appellate tribunal, ఈ రెండింటిని అయితే పెట్టారు. అంటే ఈ రెండిట్లో అయితే డబ్బు, అధికార, వ్యక్తిగత సంబంధాలతో అయితే కొందరు కొందరు వేరే రకంగా భావించి అయితే పెట్టారు. దీనివల్ల కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు. అక్రమాలకు రాజకీయ అండ, దాల దళారుల దందాలు, లంచాల మేతలు, సంస్కరణలతోనే పారదర్శకత. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. Next article.
రైతుల రాబడి పెంచే మార్గమిది. దేశానికి రైతాంగమే ప్రధానమని, వారి సంక్షేమానికి యావత్ దేశం కంకణబద్ధమై కంకణబద్ధమై ఉందని ప్రధాని మోదీ స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ ది ఆ దిశగా మార్పు సాధించడానికి ప్రభుత్వం ముందు ధరల నియంత్రణపై దృష్టి పెట్టాలి. ఏటా రుతుపవన కాలంలో టమోటా, కూరగాయల ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. దీన్ని నిరోధించడంతో పాటు అన్నదాతల ప్రయోజనాలను పరిరక్షించడం కోసం కూరగాయల సరఫరా వ్యవస్ వ్యవస్థలోని లోపాలను సరి సరిదిద్దాల్సి ఉంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే వెజిటేబుల్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ, కూరగాయల గురించి. ఇప్పుడైతే ఈ రిపబ్లిక్ డే రోజైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే రోజైతే నరేంద్ర మోదీ గారు అయితే ఏమన్నారంటే, ఇప్పుడు మన ఇండియాలోనే అయితే మొత్తం చాలా వేరే కంట్రీస్కి పోలిస్తే అయితే మన ఇండియా అయితే ఓన్లీ అగ్రికల్చర్ మీద అయితే ఎక్కువ డెవలప్మెంట్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు వేరే కంట్రీస్ అయితే టెక్నాలజీ వీటి మీద అయితే ఉంటే మన ఇండియా అయితే అగ్రికల్చర్ సెక్టార్స్ గురించి అయితే ఎక్కువ అయితే ప్రొటెస్ట్ ఇంకా వాటిని ఇంకా డెవలప్ చేయాలని అయితే చూస్తుందని అయితే నరేంద్ర మోదీ గారు అయితే చెప్పారు. కానీ అయితే ఇంకా వాటిలో అయితే ఫుల్ డెవలప్మెంట్ అయితే కాలేదు. ఇంకా డెవలప్మెంట్ కావాలంటే దాంట్లో ఉన్న కరప్షన్స్ లాంటివి అయితే తొలగించేసే తొలగించాలని అయితే ఇచ్చారు. ఇంకా కొన్ని మార్పులు చేయాలి దీని మీద అయితే గవర్నమెంట్స్ ఇంకా కొన్ని కంపెనీస్ అయితే ఇన్వెస్ట్ లాగా అయితే ఇంకా వాటిని దృష్టిలో పెట్టుకొని అయితే పని అయితే చేయాలి. ఇప్పుడు కొన్ని సీజన్లో అయితే టమాటాస్ ఇంకా కూరగాయల ధరలు అయితే పెరుగుతాయి పెరుగుతుంటాయి. ఇప్పుడు వాటిని ప్రభుత్వం లేదా వేరే కంపెనీస్ ఆ వెజిటేబుల్స్ని కొనుక్కుంటే అయితే ఆ రైతులకైతే వాళ్ళకైతే పెరిగిన మనీ అయితే ఇవ్వాలి. కానీ అయితే అలా అయితే జరగడం లేదని అయితే ఈ ఆర్టికల్ అయితే తెలుపుతున్నారు.
అమరావతిలో ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్ క్వాంటమ్ వ్యాలీలో నూట ముప్పై మూడు క్యూబిట్ సామర్థ్యంతో ఏర్పాటు అయితే ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీలో అయితే ఇప్పుడు మొత్తంగా నూట ముప్పై మూడు క్యూబిక్ సామర్థ్యంతో అయితే ఒక ఐబిఎం క్వాంటమ్ కంప్యూ కంప్యూటర్ అయితే తయారు చేస్తున్నారు. నేను సిద్ధం, మీరు సిద్ధమా? ఏదే చంద్రబాబు నాయుడు గారైతే ఇప్పుడు కొంత రాజంపేట ప్రజావేదిక నుంచి ఐకాపాకు ఏపీ సీఎం చంద్రబాబు సవాల్. అయితే వైకాపా అయితే వైకాపా నుంచి వైకాపా ఎంపీ పైన అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక సవాల్ అయితే విసురుతున్నారు. ఆకుకూరలను కోస్తుంది, కట్టలు కడుతుంది.
పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాల్సిందే, ప్రభుత్వం హామీని నిలబెట్టుకోవాలని ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి డిమాండ్. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు పాత పెన్షన్ విధానాన్ని అయితే అమలు చేయాలని అయితే ఇప్పుడు కొందరు పార్టీ మెంబర్స్ సభ్యులు వాళ్ళు అయితే అంటున్నారు.
మసీదులో గణేష్ మహారాజ్ అయితే సాంగ్లీ అనే ప్రాంతంలో అయితే నైన్టీన్ ఎయిటీ నుంచి అయితే ఇప్పటి వరకు జరిగిన గణేష్ చతుర్ అంటే వినాయక చతుర్థి అయితే ఏమైతే ఉంటుందో అవన్నీ ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఇయర్లో అయితే ఒక సాంగ్లీ అనే గ్రామంలో మహారాష్ట్రలో ఉన్న సాంగ్లీ జిల్లా గంటిండి మన్ మండ గ్రామంలో అయితే వీళ్ళైతే మసీదులో వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నారు. అంటే ప్రతి ఇయర్ నైన్టీన్ ఎయిటీ నుంచి సాంప్రదాయంగా ఇల్లుగా మారుతున్న విండ్ టర్బైన్లు.
ఇప్పుడు వసుంధర ప్రే ప్రతి అమ్మాయి చదువుకోవాలని ఇదైతే సఫీనా గారి గురించి అయితే ఇచ్చారు. వాళ్ళే బ్యాంకు పెట్టుకున్నారు. ఇదైతే ఒక విలేజ్లో అయితే ఒక కమిటీ మెంబర్స్ లాగా అయితే ఉమెన్స్ అయితే వాళ్ళ సొంతగా అయితే బ్యాంక్ లాగా అయితే కన్స్ట్రక్ట్ చేసుకున్నారని అయితే ఇచ్చారు.
రోహి ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ రోహిత్ ఇప్పుడే కాదు. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు టార్గెట్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి అయితే ఇప్పుడు రోహిత్ శర్మ గారు అయితే పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఐపీఎల్ ఈ ఇయర్ ఐపీఎల్ అయితే ఇప్పుడు కొంచెం ఫ్యాట్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఒక అంటే ఒక రోజు కష్టపడి ఇంకా కొన్ని వర్కౌట్స్ అయితే చేసుకొని అయితే ఇంకా స్టిఫ్గా అయితే మారుతున్నారని అయితే ఇచ్చారు. మహిళల ప్రపంచ కప్ విజేతకు ముప్పై తొమ్మిది పాయింట్ యాభై ఐదు కోట్లు. ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీ పురుషుల వన్డే ప్రపంచ కప్లో అయితే ఇప్పుడు ఇండియా అయితే ఫైనల్ దాకా వెళ్ళి అయితే ఓడిపోయింది. ఇప్పుడైతే మహిళల ప్రపంచ కప్ విజేతలకైతే ఇప్పుడు thirty nine point fifty five crore rupees అయితే ఇస్తారట. ఎయిట్ ఎనిమిది మ్యాచ్ పాయింట్లు కాచుకొని తుది ఎనిమిదిలోకి క్రేజికోవా.
ముంచెత్తే సందేశాలు ముంచేసే సందేహాలు. ఇదైతే సైబర్ క్రైమ్ యాప్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఫోన్లో అయితే ఇవి ఇవి ఎక్కువైతే జరుగుతున్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ నుంచి అయితే పంపిస్తున్నారు. కోల్హాపూర్లో మండపానికి రామోజీ ఫిలిం సిటీలోని ఆకర్షణే ఆకర్షణలే స్ఫూర్తి. ఇదైతే రామోజీ ఫిలిం సిటీలో అయితే కొన్ని డిఫరెంట్గా అయితే ఈజిప్ట్ వాటిని కూడా అయితే పెట్టారని అయితే ఇచ్చారు.
ఓరుగల్లులో ఉప్పొంగిన వాగులు అయితే ఇప్పుడు మన వరంగల్లో అయితే ఉన్న చాలా వరకు అంటే మహబూబాబాద్, ములుగు జిల్లా ఇలా అయితే కొన్ని ప్లేసెస్లలో అయితే చాలా వాటర్ ఫ్లోయింగ్ అయితే ఎక్కువగా అయితే అయ్యింది.
S C O heads strongly condemn terrorist attack in Pahalgam. This is about in S C O, Shanghai Cooperative Organization. They talked about the Pahalgam attack and they did a solution on that. India has offered to cut tariffs. This is told by Donald Trump. Earthquake kills over eight hundred in Afghanistan.
గణనాథుడికి మారేడు దళా దళార్చన. సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం. పన్నుల సొమ్ము భద్రమేనా? అయితే ఇక్కడ ఇప్పుడు పన్ను పన్ను అయితే ఏముంటాయో అయితే భద్రమేనా అని అయితే ఇచ్చారు ఇక్కడ.
Hydra flooded with monsoon related complaints. This is about in some Hyderabad areas, the Hydra was destroyed some places. In that also now in rainy season the water came into their colonies. C M raps officials orders faster restoration of rain hit infra. This is about near in Hyderabad region the water was stuck.
mummy
In this situation, C M calls to restoration of the water.
mummy పాలు. ఇప్పుడు ప్రతిభ పేజ్ సరిహద్దులు లేని వ్యాపార విస్తరణ. అయితే ఇక్కడ ఇప్పుడు వ్యాపార విస్తరణ అయితే అంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ అనేవి అయితే మొత్తంగా వాటికి లెక్కలు లేకుండా పోతుంది అనేది ఇచ్చారు. సరిహద్దుల్ని కూడా ఏం పట్టించుకోకుండా పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాల్సిందే. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఆ కాంతులు ఆ కాంతులు తగ్గుతాయా? అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు గోల్డ్ రేట్ అనేది అయితే తగ్గుతుందా అనేది ఇచ్చారు. ట్రంపోత్స ట్రంపోత్పాతం వజ్రాభరణాల పరిశ్రమ పది బిలియన్ డాలర్ల ఎగుమతులు.
అయితే మార్కెట్లకు జీడిపి వెలుగులు. అయితే ఇప్పుడు సెన్సెక్స్ అలాగే నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే త్రిపుల్ ఫైవ్ అంటే ఫైవ్ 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 పాయింట్స్ అయితే పెరిగి eighty thousand three hundred and sixty four points అయితే ట్రేడింగ్ అయింది. నిఫ్టీ అయితే one hundred and ninety eight points అయితే పెరిగి twenty four thousand six hundred and twenty five points అయితే ట్రేడింగ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు.
Letter to C B I on Kaleshwaram probe in a day or two, says C M. This is about C M Revanth Reddy given this uh, Kaleshwaram matter to the C B I, means Central Bureau of Investigation, and it may take one day or two days for this solution. P G's four years Damoclean rule for M B B S admissions upheld. This is told by Supreme Court. All decisions on barrage taken by then C M. This is told by according to the report.
ఇప్పుడు సినిమా పేజ్ స్టైలిష్ ఉస్తాద్ అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మూవీ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఓటీటీలో ఈ వారం అయితే ఇక్కడ కొన్ని మూవీస్ అయితే గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు the నే Naked Gun, Surrender, Kannappa, ఇన్స్టె Inspector Zende, Queen Mantis, Confidence Queen Task ఏవైతే కొన్ని సిరీస్లు అలాగే సినిమాస్ అయితే రిలీజ్ అయితే అవుతున్నాయి అంటే ఉంటున్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ.
Amit Shah visits rain affected areas in Jammu, promises aid. This is about the Central Home Minister Amit Shah went to Jammu and Kashmir in because of that in some because of rain affected in some areas and the water was stuck. It. Modi meets Putin in Tianjin, calls for expected ceasefire in Ukraine. India has offered to re- reduce tariffs to zero, but it is getting late, says Donald Trump. This is told by Donald Trump about that India offered, it seems, a reduced tariffs to zero, but it may take more time like that.
ఇప్పుడు ప్రతిభ పేజ్ నెమ్మదిగా తగ్గితే వాన, హఠాత్తుగా పడితే తుఫాను. అయితే ఇక్కడ దేని గురించి అంటే భారమితి అయితే భారమితి అనే వ్యక్తి అంటే బ్రిటిష్ అతను అయితే తయారు చేసిన ఒక ఇన్వెన్షన్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే ఒకవేళ సడన్గా అంటే కొంచెం కొంచెం అయితే కొంచెం కొంచెం తగ్గితే అయితే అదైతే వర్షం అయితే పడుతుందనే సూచన. ఒకవేళ సడన్గా ఒకటేసారి మొత్తం ఇలా రివర్స్ అయితే అయితే అప్పుడు చ- పెద్ద తుఫాన్ వచ్చే అవస అవకాశాలు అయితే ఉన్నాయని అయితే అర్థం.
Now business page, I T minister officials meet online gaming industry delegates. Manufacturing P M I rises to seventeen years high in August. P M I means Purchasing Managers Index.
భూకంపాల దేశం ఆఫ్ఘనిస్తాన్ అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో అయితే six point zero Richter scale తోనే అయితే ఇప్పుడు భూకంపం అయితే వచ్చింది. భూకంపంతోనే ఆఫ్ఘనిస్తాన్లోనే చాలా బిల్డింగ్స్ కూలిపోయాయి, చాలా మంది అయితే చనిపోయారు. ఇప్పుడు చదువు పేజ్. గ్రామీణ బ్యాంకుల్లో పదమూడు వేల రెండు వందల పదిహేడు కొలువులు.
Now sports page, India puts fifteen past hapless Kazakhstan, China, Seoul, Japan enter Super Fours. This is about yesterday match between India and Ka- Kazakhstan. India scored fifteen runs, fifteen goals, but Kazakhstan scored zero score in hockey.
Shri Ramaraksha అయితే ఇక్కడ విటమిన్ సి అనేది అయితే ఇప్పుడు మన హ్యూమన్ బాడీకి అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. అంటే కివి ఇంకా గ్రేప్స్ అంటే బ్లూబెర్రీస్ ఇంకా వీటిని అయితే తినాలి. అధిక రక్తపోటుకు కొత్త మందు గంజాయి ఊచి అయితే ఇక్కడ
Ruby.
గంజాయి ఊబి అయితే దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు చాలా మంది అయితే గంజ అంటే ఇప్పుడు కొందరు యూత్ మెంబర్స్ అయితే గంజాయి అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు దీనివల్ల కొన్ని హార్ట్ డిసీజెస్ అలాగే లంగ్స్ సమస్యలు ఇంకా చాలా వరకు సమస్యలు అయితే ఉంటాయని అయితే ఇచ్చారు.
Mummy.
ఇన్ఫెక్షన్తో గుండెపోటు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఇంతవరకే NRC news paper.
And news paper రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.